హలో హాయ్ అండి, welcome to our channel. మళ్ళీ ఒక మంచి వెరైటీ డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే మన సౌత్ సైడ్ సమోసాలకు కానీ పకోడీకి కానీ ఎంత క్రేజ్, ఈ నార్త్ సైడ్ మోమోస్కి అనేది ఎంత క్రేజ్ అనమాట. ఇప్పుడిప్పుడు మన సైడ్ కూడా దొరుకుతున్నాయి. సో అలాంటి మోమోస్ మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో టేస్టీగా ఈజీగా మన వీడియోలో తెలుసుకుందామా. ఈ రెసిపీ అనేది చాలా స్పెషల్ రెసిపీ, చాలా పర్ఫెక్ట్గా కూడా కుదురుతుంది. ఇలా ట్రై చేసేసేయండి. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, ఫాలో అయిపోతే చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మరి రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? రెసిపీలోకి వచ్చేస్తే మనం ఒక బౌల్లో 1.5 కప్ మైదా, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం వాటర్ వేసుకుంటూ వీలైనంత గట్టిగా కలుపుకోవడానికి ట్రై చేయండి. పిండిని బాగా కలుపుకుంటూ ఉన్న తర్వాత మనం ఏంటంటే ఎంత బాగా నీట్ చేసుకుంటామో ఆ పిండి అంత లైట్ అవుతూ ఉంటుంది. మనకి మోమోస్ పైన లేయర్ అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. మనం లేదు చాలా తక్కువసేపు కలిపి బాగా కలుపుకుండా పెట్టేస్తే మనకి మోమోస్ పైన లేయర్ అనేది గట్టిగా వచ్చే ఆస్కారం ఉంటుంది. అందుకనేసి మనం ఆ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి మనం ఎక్కువసేపు కలుపుకొని ఒక 10 to 15 minutes అనేది దీనికి రెస్ట్ ఇచ్చేసేయండి. నేను చూపిస్తున్నాను వీడియోలో ఈ కన్సిస్టెన్సీ, ఆ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మోమోస్ పైన లేయర్కి రెడీ చేసుకున్నాం. ఇప్పుడు లోపల స్టఫింగ్కి మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికోసం నేను క్యాబేజ్, క్యారెట్ యూజ్ చేశాను, అలాగే పన్నీర్ కూడా వాడాను. లేదు నా దగ్గర పన్నీర్ లేదంటే క్యాబేజ్ అండ్ క్యారెట్తో అయినా స్టఫింగ్ చేసుకోవచ్చు. నేను పన్నీర్ స్టఫింగ్ తర్వాత వెజ్ స్టఫింగ్ కూడా కలిపేసి ఒక వీడియోలోనే చూపించేస్తున్నాను. సో పన్నీర్ లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేసేయండి, ఉన్న వెజిటేబుల్స్తో మీరు చేసేసుకోవచ్చు. దీనికి గాను హాఫ్ కన్నా చిన్నదే క్యాబేజ్. సో అలాగే 2 to 3 carrots కూడా తీసుకోండి, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోండి. అవన్నీ బాగా వాష్ చేసేసుకొని ఒక మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్ని మనం చిన్న మిక్సర్ జార్లోకి తీసుకొని ఆ 2 మిరపకాయలు అలాగే ఫస్ట్ క్యారెట్ అనేది తీసుకోండి. ఎందుకంటే క్యారెట్ గ్రైండ్ అవడానికి ఒక టైం పడుతుంది, క్యాబేజ్ గ్రైండ్ అవడానికి ఒక టైం పడుతుంది కదా. సో సెపరేట్గానే చేసుకోండి. సో ఫస్ట్ పల్స్ మోడ్లో క్యారెట్ తర్వాత మిరపకాయలు అనేది తురిమేసుకొని పక్కన పెట్టేసుకొని, అలాగే క్యాబేజ్ కూడా తురిమేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో చక్కగా తురుముకున్న వాటిని పక్కన పెట్టేసుకొని ఈసారి స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ అండ్ పచ్చిమిరపకాయల తురుము ఏదైతే ఉందో అది ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం క్యాబేజ్ కూడా చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా వేయించేసుకోండి. క్యాబేజ్ కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోనే ఒక half spoon ginger garlic paste కూడా వేసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని బాగా స్మెల్ పోయేంత వరకు వేయించుకోండి. బాగా వేగిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, స్మెల్ బాగా పోవాలి. బాగా వేగిన తర్వాత నేను చెప్పాను కదా పన్నీర్ కూడా యాడ్ చేసుకున్నానని, లేకపోతే మీరు స్కిప్ చేసేసేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. బట్ ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. బాగా వేగిపోయిన తర్వాత మనకి అందులో పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోండి. బాగా పచ్చివాసన పోయాక మనకి అందులోనే మనకి నూడిల్స్లో అది మంచూరియన్స్లో మనం వాడుతుంటాం కదా సోయా సాస్, అదే ఒక 2 స్పూన్స్ సోయా సాస్ కూడా వేసుకుని అది కూడా బాగా మన పన్నీర్ క్యాబేజ్ క్యారెట్ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోండి. మనం ఇందులోనే కొంచెం స్పైస్ కోసం మిరియాల పొడి వేసుకోండి. కారం అది వేసుకోరు ఈ డిషెస్లో. సో మిరియాల పొడి వేసుకుంటే కొంచెం మనకు స్పైస్ వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని బాగా సార్ట్ అవుట్ చేసేసుకోండి. బాగా వేగిన దాంట్లో మనం ఇంట్లో మసాలా పౌడర్ ఉంటుంది కదా, చికెన్ మసాలా, నేనైతే చికెన్ మసాలా పౌడర్ వేసేసాను. సో మీ మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా వేయించేసుకోండి. ఈలోగా బాగా వేగిపోయింది, పక్కన పెట్టేసేయండి. ఈసారి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని పైన ఇలా కన్నాలది ఏమైనా జాలి పెట్టుకుంటే మనకి వేపర్కి ఉడకాలన్నమాట. ఇవి స్టీమ్గా ఉడుకుతాయి అనమాట. సో మనం మోదకాస్ ఎలా పెట్టుకుంటాం అలాగే ఇది కూడా సేమ్ రెసిపీ అనమాట. సో మీరు కూడా ఆవిరికి సెట్ చేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోండి. మనం చేసుకునేలోగా ఆవిరి కూడా వస్తుందన్నమాట. ఇంతలోగా చక్కగా మన పిండి కూడా నానిపోయి ఉంటుంది. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మైదా పిండి, అది కూడా బాగా నానిపోయి ఉంటుంది. సో వాటిని ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక 2 సార్లు మళ్ళీ ఒక్కసేపు అలా అన్ని కలిపేసిన తర్వాత మళ్ళీ వాటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్ని బాల్స్ ఒకసారి ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే అన్నీ ఒకే సైజులో రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఇన్ని ఇన్ని బాల్స్ అయితే వచ్చేసాయి. బట్ నాకు లాస్ట్లో ఒక 3 to 4 ఉండిపోయాయి అనమాట, నా స్టఫింగ్కి సరిపోయింది. ఇప్పుడు నేను మీకు మోమోస్ ఏ షేప్లో చేయాలి అన్నది 2-3 షేప్స్ చూపిస్తాను. మీకు ఏది వీలైతే అది చేసుకోండి. చక్కగా ముందుగా మనం బాల్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం పొడి పిండిలో ముంచుకుంటూ చిన్ని చపాతీ కానీ చిన్ని పూరీ షేప్లో కానీ పామేసుకోండి. పామేసుకున్న తర్వాత మన స్టఫింగ్ కూడా ఒక చిన్ని బాల్లో చేసేసుకొని ఆ పాముకున్న పూరి మధ్యలో పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి అనమాట. ఇది ఒక షేప్ ఆఫ్ మోమోస్ అనమాట. చూసారా, ఇది మనకి చూడడానికి మనకి గణేషునికి పెడతాం కదా మోమోస్, అదే నేను సారీ మోదికాస్ అలాగే ఉంటాయి. ఇది మోమో షేప్ 1 అనమాట. ఇదైతే చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా చక్కగా కూడా చేసేసుకోవచ్చు. స్టఫింగ్ ఎక్కడ రాకుండా కవర్ చేసేసుకోండి. అలాగే మనము ఇప్పుడు ఫస్ట్ షేప్ చూసాం కదా, సెకండ్ షేప్ కోసం ఇప్పుడు ఇంకొక మైదా పిండి ఇది బాల్ తీసుకొని పొడి పిండిలో ముంచుకుంటూ మనకి చపాతీ షేప్లోగా అంటుకోకుండా పామేసుకోండి. వీలైనంత పలుచగా ఉండటానికే చూడండి, ఎందుకంటే గట్టిగా ఇంకా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది పిండి అనేది. సో అలా లేకుండా ఉండటానికి ఇలా అనమాట. సో పామేసుకున్న తర్వాత సెకండ్ మోమో షేప్ కోసం నేను చూపిస్తున్న విధంగా తీసుకో చపాతీ పాముకుని అందులో కొంచెం స్టఫింగ్ పెట్టేసుకొని మధ్యలో పెట్టుకుని మనం కచ్చికాయకి ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకుంటాం అలా చేసుకొని అవన్నీ ఇవన్నీ కలిపేస్తే మోమో షేప్ నెంబర్ 2 కూడా రెడీ అయిపోతుంది. సో ఇంకొక షేప్ కూడా ఉంది, 3 చూపిస్తాను చూడండి. దీనికోసం మళ్ళీ ఇంకొక మైదా పిండి తీసుకొని అది సేమ్ ప్రాసెస్లో మనం చపాతీ కింద ఒత్తేసుకోండి. చెప్తున్నాను కదా, మ్యాక్సిమం పలచగా ఉండేలాగే అడ్జస్ట్ చేసుకోండి ఆ చపాతీ ఏదైతే చేస్తామో అది. సో మొత్తం చపాతీ పామేసుకున్న తర్వాత అందులో మనం స్టఫింగ్ కూడా ఫిల్ చేసేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫిల్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకున్నాను అనమాట. ఈ 3 షేపుల్లో ఏదన్నా కూడా మోమో షేపే, ఏదన్నా కూడా చేసుకోవచ్చు. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అలా చేయండి. మీకు చూపించాను కదా, ఏమైనా ఇబ్బంది ఉంటే ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. అలా మన మోమోస్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ చూపించాను కదా, ఆ మోమోస్ షేప్లోనే చేశాను. జనరల్గా మనకు అదే షేప్లో దొరుకుతాయి అన్నమాట. సో అవన్నీ కూడా ముందు మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా ఆవిరికి, అందులో నేను ప్లేస్ చేసుకొని అన్నీ ఒకసారి పెట్టుకోకండి, దానికి తగినన్ని పెట్టుకొని మిగతా సెకండ్ బ్యాచ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఇది పెట్టేసుకొని ఒక 10 to 15 minutes ఆవిరి ఉడక పెట్టుకుంటే చూసారా ఇది అనమాట వాటి సిచ్యువేషన్. ఇలా ఉడికి మనకి లేయర్ చూసారా ఎలా ట్రాన్స్పరెన్సీ అయిపోయిందో, ట్రాన్స్పరెంట్గా వచ్చింది అంటే మనకి రెడీ అయిపోయినట్టే మోమోస్. కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోండి. సో ఫస్ట్ బ్యాచ్ అయిపోయిన తర్వాత సెకండ్ బ్యాచ్ కోసం మళ్ళీ కింద అతుక్కోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకొని ఉన్నాం కదా మోమోస్, అవి కూడా సెకండ్ బ్యాచ్కి నేను ఆవిరికి పెట్టేసుకున్నాను అనమాట.
మళ్ళీ సేమ్ ప్రాసెస్ సెకండ్ బ్యాచ్ కూడా చక్కగా ఒక 10 to 15 minutes vapour మీద ఉడికించేసుకుంటే మన మోమోస్ అన్నీ కూడా రెడీ అయిపోతాయి. అన్నీ రెడీ అయిపోయిన మోమోస్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని షజ్వాన్ చట్నీ అనేది దొరుకుతుంది, లేదంటే మోమోస్ చట్నీ నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను, దాంతో సర్వ్ చేసుకుంటే మన టేస్టీ అండ్ ఈజీ అయిన మోమోస్ ఇంట్లోనే రెడీ అయిపోతాయి. సో మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీకు నచ్చితే please like, share, subscribe our channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం, అంతవరకు బాయ్ బాయ్.